మన ఇంట్లోనే ఉన్న ఔషధం మీకు తెలుసా? మూడు ఫలాల కలయికతో ఏర్పడిన త్రిఫల. ఇది శరీరాన్ని శుభ్రం చేస్తుంది, వయస్సును తగ్గిస్తుంది, దీర్ఘాయుష్షు ఇస్తుంది.
త్రిఫల అంటే మూడు ఫలాలు. మొదటగా ఆమ్లకి, ఇది మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే చర్మానికి కాంతినిస్తుంది. రెండు హరితకి, ఇది జీర్ణక్రియను బలపరుస్తుంది, అలాగే మలబద్ధకాన్ని తొలగిస్తుంది. మూడవది విభీతకి, ఇది మన ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది, అలాగే ఒంట్లో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. ఈ మూడు ఫలాల యొక్క కలయికతో తయారైన చూర్ణాన్నే మనం త్రిఫల అని పిలుస్తాం. దీన్ని రోజు మనం ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో తీసుకుంటే మనకు బాడీలో సహజంగా detox లాగా పనిచేస్తుంది. ప్రకృతితో సమతుల్యం కావాలంటే త్రిఫల మీ సహజ వైద్యుడు. ఇలాంటి మరిన్ని ఆయుర్వేదిక్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి మా ఆయుర్శాస్త్ర దీపిక channel. Please like, share and subscribe.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుష్ శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.